గుడ్ మార్నింగ్ అందరికీ. నేను, మా బుజ్జిగాడు, మా ఆయన రెడీ అయిపోయాము. ఇంకా దీపం కూడా పెట్టేసాము. ఇంకైతే పుట్టలో పాలేయడానికి వెళ్ళాలి. చెప్పాలంటే మేము అక్కడికి వెళ్ళాలి, కానీ ఏంటంటే మా ఆయన డ్యూటీ వల్ల ఇక్కడ ఉండిపోయాము. మా మామయ్య గారు అయితే ఎంత కోపం అంటే ఎదురుగుంటే కొట్టేస్తారు ఏటో అన్నట్టుగా ఉన్నారు, అంత కోపంగా. ఎందుకంటే నేను ఫోన్ చేయగానే కట్ చేస్తారు వెంటనే, మేము రాము అనగానే కట్ చేస్తారు. ఇంకా తర్వాత ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఎన్ని మాట్లాడతారో మాకే తెలీదు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు
మరి దీపావళికి వెళ్ళలేదు, దసరాకి వెళ్ళలేదు, దేనికి వెళ్ళట్లేదు కదా, మరి వాళ్ళకే బాధ ఉంటుంది కదా.
అది నీళ్ళు సౌండ్ తెగ వస్తుంది. ఇప్పుడైతే పుట్టలో పాలు వేయడానికి గుడ్లు రెండు, అతని పేరు ఒకటి, బుజ్జిగాడి పేరు ఒకటి వేసేస్తాము. ఇంకా నేను మామూలుగా పాలు వేసి దండం పెట్టి పసుపు కుంకుమ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంట్లో కూడా అయిపోయింది కానీ నీట్గా కమలా పండు పెట్టేశాను. ఇంకా బయట పూజాను 3:30కి లేచి కడుక్కొని అన్నీ నీట్గా ముగ్గులు కూడా పెట్టుకున్నాను. ఎండ వాళ్ళు కనిపించట్లేదు, భలే వేసుకున్నాను నేనైతే ముగ్గు. ఫేస్బుక్లో చూసుకొని వేసాను నేనైతే.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న పైడిమాంబ ఆలయంకి అయితే వచ్చాము. ఆ పక్కనే మా కోసం అనుకోవాలి, దేవుడికి కృప ఉండడం బట్టి అప్పుడే క్లీన్ చేస్తున్నారు ఒక పుట్టని. లక్కీగా మేము ముందు వచ్చాము, సో మేము చేసేస్తాము. మన ఊహి ఏమో గెంతుతున్నాడు. లక్కీగా టెంపుల్ పక్కన ఉండడం చాలా హ్యాపీ అనిపించింది. మా navya అయితే వెంటనే రెడీ చేసి నీట్గా క్లీనింగ్ చేసేస్తుంది. ఇదిగోండి, మన ఊహి ఏమో పాలేసేస్తున్నాడు నాగదేవతకి.
ఇదిగోండి, ఇప్పుడైతే కోడిగుడ్డు అయితే వేస్తున్నారు పుట్టలో. అంత మంచిగా జరగాలి మాకు.
వెళ్ళిపోయింది లోపలికి.
జేజు ఉంది లోపల, సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం ఉంది లోపల.
ఇది పట్టు, కవర్ పట్టు. అదే తల్లి, నన్ను బాగా చూడు, నేను బాగా చదువుకోవాలి, మంచి మార్కులు రావాలి, నా ఆరోగ్యం బాగుండాలి, నా ఆరోగ్యం బాగుండాలి, ఓకేనా?
ఇది ఇక్కడ
అయిపోయా.
బాగా వెళ్ళింది ఓయ్ కన్నంలోకి.
వెళ్దాం.
ఇంటికైతే వచ్చాం. వచ్చినాడు మనోహి చూడండి చక్కగా కాలు అయితే కడుక్కున్నాడు.
అది కూడా ఇలాగ అదేంటది మగవాళ్ళు మడుస్తారు కదా, అలా పెద్దోళ్ళలాగా మడిచి మరీ కడుక్కుంటున్నాడు. ఎప్పుడు మాకు ఎత్తు చెయ్యి అనేవాడు.
మన navya టిఫిన్ కూడా కట్టించింది
డబ్బులు మా ఆయనవి.
వితౌట్ ఆనియన్, ఆనియన్ లేకుండా చేశారులేండి. అక్కడ కొన్నాము. ఇప్పుడు టైం అయిపోతుంది, నాకు డ్యూటీకి కూడా వెళ్ళాలి, ఇప్పుడు అర్జెంట్ పని ఉంది. సో అందుకోసమనే మనోహి చూడండి అలిసిపోయాడట పాపం, కూర్చుండిపోయాడు.
టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా బుజ్జిగాడు నేనే టీవీ చూస్తాను. వాడికి కాసేపు ఇచ్చాను, పాపం నిన్నటి నుంచి అడుగుతున్నాడని వైట్ ఫోన్ ఇచ్చాను. ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసి కొంచెం నైటీ వేసుకుంటే, ఎందుకంటే నైటీ అంటున్నాను, కొంచెం పని ఉంది. మా ఆయన బట్టలు అయితే వాష్ చేయలేదు, నిన్న డ్యూటీలో వచ్చారు. ఎంత మురికంటే చూస్తుంటే భయం వేసింది, అంతలా ఉంది. బట్టల కారంలో పెట్టేసి నానబెట్టాను. అది వాష్ చేసామనుకోండి, డ్రెస్ వేసుకుని ఆ మురికన్నీ మనకు ఒంటికి తుల్లుతుంది తప్పించి ఇంకేం లేదు. ముందు వాష్ చేసి తర్వాత కొంచెం ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకొని మళ్ళీ నేను ఒక డ్రెస్ కుట్టుకున్నాను, అది వేసుకున్న తర్వాత మీకు వీడియో అనేది చూపెడతాను. అయితే navya అయితే పులిహోర అయితే స్టార్ట్ చేసింది. గొండి కొంచెం పసుపు కొంచెం శనగపప్పు వేసి కొంచెం ఉడకబెడుతుంది, అదే కొంచెం ఉడకబెడుతుంది ఇటు. ఇంకా ఇటువైపు అయితే పెసరపప్పు చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి నాకు అలవాటు అంటే పప్పు పులిహోర తినడం అలవాటు, లేదంటే వంకాయ బఠానీ పచ్చి బఠానీ తర్వాత బంగాళదుంప మునక్కాడ టమాటా వేసి కూర అలవాటు. ఆ కాంబినేషన్ లేకపోతే ఏదో తిని ఫీలింగ్ ఉండదు, ఏదో తిన్నాము ఏదో తిన్నాము అన్నట్టు ఫీలింగ్లో వస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు, మా ఆయన కూడా నా అలవాటు అలవాటు చేస్తాను. ప్రస్తుతానికి ఇది ఉడుకుతుంది, కొంచెం ఉడికితే ఓర్చడమే. కొంచెం తగ్గించి వండుదాం అనుకున్నాను కానీ మా ఆయనకు బాగా ఇష్టం పులిహోర అనేది, అందుకు కొంచెం ఎక్కువ చేస్తున్నాను.
ఇదిగోండి nagula chavithi స్పెషల్ navya చేతుల మీదుగా పులిహార చేస్తుంది. నిమ్మకాయ ఎలా పిండుతారు చూసారా? ఇలా పిండేసరికి నిమ్మకాయ ఎలాగొచ్చేస్తుంది నీరు.
ఇచ్చినట్టు
పోన్లే, ఎన్ని రోజులకి నాకు ఇష్టమైన పులిహార రెడీ అవుతుంది.
అవును, నువ్వు నిందలేస్తావు నా మీద, చేస్తానంటే వద్దంటావు, ఎందుకులే అంటావు.
నీకు కష్టపడడం ఇష్టం లేక ఎందుకు
ఎందుకు అలాగ అనుకోవాలి, కష్టమే ఇష్టం అనుకోవచ్చు కదా.
అలాగెందుకు?
నా పులిహోర అయితే రెడీ. ఇంకా పప్పు ఒకటి తాలింపు పెట్టాలి. మా ఆయనకి చూడగానే ఆకలి పుట్టిస్తుంది, వడ్డించడమే మా ఆయనకి. టేస్ట్ ఎలాగుంది? అత్త చేసినట్టుగా ఉందా, అమ్మమ్మ చేసినట్టుగా ఉందా?
నవ్వే చేసినట్టు ఎందుకు ఎవరు చేసింది వాళ్ళతో?
చెప్పచ్చు కదా. పోన్లే, ఇప్పుడు ఏమి అమ్మమ్మతో పోలిస్తే బాగానే చేశాను లెక్క, అత్తతో చేస్తే బాగానే చేశాను లెక్క అనేస్తే సరే.
మీ ఆయన చేసినట్లేదు, మీ ఆయన చేసినట్లేదు.
ఏం బాగుందనా, ఇంకా బాగుందనా, బాగాలేదనా? అది చూసారా, అదే సమాధానం. నేను ఎలా చేశానో కామెంట్ చేయండి అండి. రెడీ అయిపోయింది. అయినా మా ఆయన అయితే ఉండండి తింటాను అన్నాను. ఇంకా నేను తినేస్తాను లొట్టు దానేసి పడుకుని పోయారు, తినేసి పడుకుని పోయారు. ఇప్పుడు మేము పప్పు పులిహోర వేసుకుని చక్కగా తినేస్తాం. టైం అయితే 12:20 అయింది. ప్రస్తుతానికి ఒక ట్రిప్ అయింది. మళ్ళీ తినాలనిపిస్తే ఒక ఒంటి గంటన్నరకో లేకపోతే 2కో తింటాం. మళ్ళీ ఇష్టంగా తినాలనిపిస్తుంది, వేడి వేడి తినేస్తే కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. పులిహోర అయితే తినేసామండి. తినగానే ఇంకా నిద్ర మత్తుగా ఉంది.
నిద్ర అయితే గట్టిగా వస్తుంది, ఎందుకంటే 3:30కి లేసాను. అంటే అలారం మోగినప్పుడు నేను 5:30 అనుకున్నాను, ఏంటి ఇంకా చీకటి అవ్వట్లేదు ఏమో అనుకుని, అంటే చలికాలం కదా అవది అలా ఉద్దేశం పడ్డాను. తర్వాత సామాన్లు తోమేసి ఇల్లు గుమ్మలు తుడిచి అన్నీ చూసినోడికి 4 అయ్యింది. ఓ నేను తొందరగా లేచిపోయాను, నేను ఒక్కదాన్ని అనుకోను, ఎందుకు నిద్ర రావట్లేదు ఏంటి 4 అయ్యింది అనుకున్నాను. అప్పుడు తెలిసింది 3:30కి లేచింది navya అని తెలిసింది. ఇంకా వాకలు తుడిచేసి ముగ్గు పెట్టేసి నీట్గా చేసి ఇంట్లో దీపం పెట్టేసి పుట్లో పాలేసి గుడ్డేసి వచ్చేసాము. అయిపోయింది ఈ సంవత్సరానికి ఇలాగ అయిపోయింది. అంత బాగుంటే నెక్స్ట్ ఇయర్ మా అత్తవారింటికి వెళ్తాం మేము కంపల్సరీగా. ఇప్పుడైతే కాస్త పడుకుని పోతాను, నిద్ర గట్టిగా వస్తుంది. పడుకుని పోయి లెగిసిపోయి తిండి సామాన్లు ఉంటాయి కదా, టిఫిన్ ఉన్నాయి, తర్వాత ఇప్పుడు పులిహోర తిని ఉన్నాయి, అవన్నీ తోమేసుకొని చాయ్ చేసుకొని ఎక్కడికి తీసిన వెళ్తే వెళ్తాం, లేదంటే లేదు.
Welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి ఇప్పుడే నేనైతే 3:30 అవుతుంది డ్యూటీ నుంచి వచ్చాను. వచ్చేసరికి మా ఆవిడేమో నీట్గా పులిహోర వండింది. అదే నేనే దగ్గరుండి వండించాను ఉదయం, అది ఉంటే మళ్ళీ అదే ఉంది తినేసాను. సాయంత్రం స్నాక్స్ అని చెప్పి మంచి కాఫీ చేసింది. చాలా నెలల తర్వాత బతిలాడి బతిలాడితే కాఫీ చేసింది. దాంతోపాటు తినడానికి
సగ్గుబియ్యం అది కాదు, నోకొడియాలు గవ్వడియాలు
నూకవడియాలు గవ్వడియాలు చేసింది. ఇవి మా nagula chavithi స్పెషల్ ఫుడ్. ఓకేనా? మా పెట్టామో ఇంక పడుకొని లేకలేదు.
బయటకు వెళ్తాం కాసేపు ఆగాగే తినేసి చేసి అలా
మీ ఆయనకి మాత్రం ఉల్లి పీకులు ఉన్నాయి మొత్తం.
వేడి వేడి తగ్గిపోయింది.
చేసినాము అయినా సరే బాగా స్ట్రెయిన్ అయిపోయింది అంతే.
ఒక టాబ్లెట్ వేసి సరిపోయింది. నానే ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు మన ఇంట్లోనే గవ్వడియాలు అంటారు కదా, అదే మా ఊర్లో అంటే పర్లకింట్లోనే మేము పుట్టిన ఊర్లోనే సన్నపట్టు ముడియాలు అంటారు.
చిన్నపట్నం వడియాలు ఎక్కడ కూడా అంటారు అదే.
సన్నపట్టు ముడియాలు అంటారు. కానీ ఏంటంటే సడన్గా నాకు తెలియదు, అమ్మమ్మ అంటే గవ్వడియాలు గవ్వడియాలు అంటే నాకు తెలియలేదు.
అంటే గవ్వల్లాగా ఉంటేనే గవ్వడియాలు అంటారు అంతే సింపుల్గా.
అది అది అంటారు.
యాక్చువల్లీ సన్నపట్నం వడియాలు అంటారు దాన్ని.
నాకైతే స్టార్టింగ్ తెలియలేదు. ఓకే తర్వాత ఓకే సన్నపట్టు ముడియాలు గవ్వడియాలు అంటున్నారని తెలిసింది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇలా టెంపుల్కి వెళ్దాం మనం బయటకు వచ్చాము. ఉదయం ఎక్కడికి వెళ్ళడం అవ్వలేదు కదా, తీసుకెళ్ళడం అవ్వలేదు. సో అందుకోసమనే మన అభిప్రాయం అటు ఇటు తిరుగుతుంది. వీడియో ఎందుకు నేను తీస్తున్నానో నాకు అర్థం కావట్లేదు. మాట్లాడు.
లేదు అసలు ఏం లేదంటే నా డ్రెస్ ఎలాగుందో చెప్పండి.
కొత్త డ్రెస్ కుట్టుకుంది, ఇన్ని సంవత్సరాల తర్వాత మోక్షం కలిగింది ఈ డ్రెస్ కూడా.
ఊరుకో,
నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇలాగ ఒక్కొక్క డ్రెస్ మోక్షం కలుగుతుంటే.
అయిపోయింది మొత్తం అయిపోయి. మీరు కొన్ని 4 డ్రెస్సులు కూడా కుట్టించారు.
మీ అన్నయ్య ఇచ్చిన డ్రెస్ ఇంకొంది కదా, అది 3 ఇయర్స్ అయింది మీ అన్నయ్య ఇచ్చింది.
అది ఒకటి ఉంది, ఎలాగ వెళ్తున్నాం కాబట్టి లైనింగ్ తెచ్చుకున్నాం.
మీ అన్నయ్య ఇచ్చిన డ్రెస్ 2.5 సంవత్సరాలు అయింది.
ఇప్పుడు ఎలాగ వెళ్తున్నాం కదా, లైనింగ్ కొనుక్కోండి సరే ఏముంది.
ఆ లైనింగ్ అని చెప్పేసి 2.5 సంవత్సరాలు అయింది
ఆ 2.5 సంవత్సరం నేను కుట్టుకుంటున్నాను కదా.
అంతే. చూసిన జనాలకి ఏంటి ఉంటుంది అంటే నేనేదో కొన్నట్టు నువ్వేదో కట్టినట్టు ఉంటుంది.
ఇంకా
ఇప్పుడే మేమైతే శీలానాథ్ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఈ రోజు ఎలాగా ఇంటికి వెళ్ళడం అవ్వలేదు, పండగ చేసుకోవడం అవ్వలేదు. సో మార్నింగ్ డ్యూటీ చేసుకుని వచ్చేసరికి సరిపోయింది. చూసారు కదా నా ఫేస్ అవతారం ఎలా ఉందో, కొంచెం బాగా వీక్గా ఉంది దానివల్ల. సో ప్రజెంట్ అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కోవిల్కి వచ్చాము. శీలానాథ్ దగ్గర ప్రశాంత వాతావరణంలో ఉంది, జనాలు అయితే తక్కువ ఉన్నారు. సో లోపల ఉంటారు, పూజ టైం కదా ఉంటారు.
మీదున్నారేమో.
గోవిందా.
గోవిందా.
చూడండి పిల్లలు ఎంత చక్కగా రెడీ అయిపోయి వచ్చారా. ఇదిగోండి ఇప్పుడే దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. లోపలైతే వీడియోలు అయినా తీనెవరు, సో అందుకోసమనే ఇక్కడ ప్రసాదం తీసుకున్నాం. మా navya ఏమో ప్రసాదం కోసం గాబరా గాబరాగా వచ్చేసి మరి స్పీడ్గా అవి కూడా వస్తుంది చూడండి, అలాగంటే ఎర్రగించి వస్తుంది. చాలా బాగుంటుంది ఇక్కడ టెంపుల్. విశాఖపట్నం షీలానగర్ జంక్షన్లో ఉంటుంది. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో రన్ అవుతుంది. బాలాజీ దివ్యక్షేత్రం అంటారు దీన్ని. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఇక్కడ సందర్శించండి. విశాఖపట్నం షీలానగర్ జంక్షన్లో ఉంటుంది కరెక్ట్గా. ఇంటికైతే వచ్చాము వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుండి. వచ్చినంటే మన ఏమో బాంబులు కాలుద్దామని అంటే ఇదిగోండి మన navya తనంత పొడవున్నే కాకర పువ్వుతులు తెచ్చాను, అవి కాలుస్తుంది చూడండి. అంత దూరంలో ఉన్నా కూడా జడుస్తుంది కాల్చడానికి మనిషి.
చేశారు. హాయ్ చెప్పు అందరికి. హాయ్. నేను చెప్పు, నేను కిండర్ జాయ్ తీసుకున్నాను. మీకు నచ్చిందా? మీరు తీసుకున్నారు ఎప్పుడైనా? మీరు కొన్నారా? కొంటే కామెంట్ చేయండి. అందరూ అడిగారు కదా హాయ్ అని చెప్పమని, అందుగురించి వాడి చేతను చెప్పించాను. ఇప్పుడైతే ఓకే నేను తీస్తాను. ఇప్పుడైతే అన్నం అయితే వండమన్నారు, కొంచెం వేడిగా ఉందమ్మా అన్నం వండేసి పెరిగేసుకొని తినేస్తాను అన్నారు. పెరిగేందుకు పప్పు ఉంది, కొంచెం చారు ఉంది కదా నేను నైట్ చేసింది, వేసేసుకొని తినేసేయండి. లేదు మీకు అంతకు నచ్చకపోతే పెరిగేసుకోండి, చల్లగా ఉంటుంది కడుపు. మరి కర్రీ ఏదంటే పప్పు ఉంది, అప్పడాలు వేపేస్తాను అని, మరి ఏం లేవు అందుగురించి అన్నాను. బంగాళదుంప ఉంది, అస్తమానికి అదే తిన్నా కొంచెం వాత పట్లు వచ్చేస్తే ఆ భయం మరి వండదలుచుకోలేదు. అలాగే ఇప్పుడైతే చక్కగా బుజ్జిగా అయితే అసలు నాది రావడానికి నచ్చుకోవట్లేదు. డ్రెస్ వేసుకొని ఇప్పుడు ఏంటంటే డ్రెస్ వేసుకుని నేను ఎక్కడికి వెళ్ళిపోతానేమో సగం భయము. ఇప్పుడైతే కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకొని కొంచెం ఫ్రెష్ అయిపోయి కొంచెం అన్నం పెట్టేసి, నాకైతే పులిహోర ఉందని నేను తినేస్తాను. అది మళ్ళీ ఉండిపోద్ది రేపటి వరకు ఉన్నా బాగోదు, కొంచెం తినేస్తాను. మజ్జిగ కలిపేసి తాగేసుకుంటాను. అతనైతే అన్నమే తింటాను అన్నారు. ఇంకా సో భోజనాలు అన్నీ కంప్లీట్ అయిపోయి మా ఆయన అయితే పడుకుని పోయారు. కొంచెం డల్గా ఉన్నారు. అంటే వాళ్ళ నాన్నగారు అదే మా మామయ్య గారు ఫోన్ చేశారు, రాను అన్నాము. కొంచెం కొంచెం డల్ అయిపోయి మాట్లాడలేదు కదా పొద్దు నుంచి, కొంచెం పాపం డల్ అనిపించింది. పాపం డల్గా అయిపోయి కళ్ళు ఎర్రగా అయితే చేసుకున్నారు. మామయ్య గారు అయితే కోపం మామూలుగా హై బీపీ. అక్కడ నిజంగా ఎదురుగా ఉండుంటే పాటికి ఇక్కడ ఉండుంటే సితగొట్టేద్దరు, ఇద్దరు కలిపి కొట్టేద్దరు, అంత కోపంగా ఉన్నారు. సో లేట్ చేస్తాం డ్యూటీ, మనం పరంగా ఏం చేయలేం కదా. ఇంకా విజయవాడ పని కూడా ఉంది, ఇంకా మంగళవారం ఎప్పుడు వెళ్ళాలి. ఇంకా 2 డేస్ తర్వాత వెళ్తారు. ఇంకా ప్యాక్ చేయాలి, బట్టలు ప్యాక్ చేయాలి అతనికి లగేజ్ లాగా. ఇంకా ఈ వీడియో కూడా అక్కడితో ఎండ్ చేసేస్తానండి. నాకు కూడా కొంచెం నిద్రలాగా వస్తుంది, మధ్యాహ్నం పడుకోలేదు.
ఎండ్ చేసేస్తున్నానండి. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బా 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 చెప్పాలి.
ఇంకా రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్. బాయ్ చెప్పు చెప్పు.
A B A B C D E F G H I J K L P Q L P Q R S T U V W X Y Z
మరి Johnny Johnny
X Y Z V W Z
అది కాదు నాన్న, జానీ జానీ చెప్తావు కదా.
A B C. Johnny Johnny yes Papa, Ike Super no Papa, Talla no Papa, open the ha ha ha.
ఇంకా ట్వింకిల్ ట్వింకిల్
Ah, Abba. 1 2 3 4 5. 1 2 3 1.
అది కాదు నాన్న, చిట్టి చిలకమ్మ పాడు.
Abba. 1 2 3 4 5 7 8 8 9 10 11 12 13 13 14 16.
చెప్పు చిట్టి చిలకమ్మ పాడు. అలు పాడమంటున్నాను నీకు చిట్టి చిలకమ్మ.
1 2 3 4 5 7 1
అలా కాదు, చిట్టి చిలకమ్మ
1 1.
నేను చెప్పింది చెప్పు. వీడియో ఆన్ చేయమని అన్నాడు, అందు గురించి రైమ్స్ చదువుతున్నా అన్నాడు. ఓకే చదువు నాన్న, మీకు తెలుస్తుంది వాడు ఎలాగా రిసీవ్ అవుతున్నాడు, ఎలా బాగా చెప్తున్నాడు అనేసి.